గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనా ఆంధ్రజ్యోతి దినపత్రిక. 65 రోజులు 74 మ్యాచ్లు, IPL 2025 schedule విడుదల. మార్చి 22న లీగ్ షురు, మే 25న ఫైనల్. తెలుగు రాష్ట్రాల్లో మొత్తం 11 మ్యాచ్లు, ఉప్పల్లో 9, విశాఖపట్నంలో 2. IPL match 2025 schedule విడుదల. 65 మ్యాచ్లు, 65 రోజులు 74 మ్యాచ్లు అంట. ఈ విధంగా ఇక్కడ ఐపీఎల్ స్టార్ట్ అవుతున్నట్టుగా చూసుకోవచ్చు. మార్చి 22న లీగ్ షురు, మే 25న ఫైనల్ అంట. ఈ విధంగా ఐపీఎల్ మ్యాచ్ స్టార్ట్ అవుతున్నట్టు చూసుకోవచ్చు 2025 సంవత్సరంలో. ఇసుక రీచ్లలో ఇష్టారాజ్యం, ఆర్డర్ కాపీలు లేకున్నా లారీల్లో లోడింగ్, ఒక్కో లారీలో 50 టన్నులకు పైనే, లారీకి 50,000 వరకు వసూలు. రీచ్లోని లోడింగ్ కాంట్రాక్టర్లే సూత్రధారులు, లారీలను ఓఆర్ఆర్ చేర్చే బాధ్యత కూడా వారిదే. విజిలెన్స్, ఆర్టీఏ, పోలీస్ కనుసన్నల్లోనే తతంగం. బీఆర్ఎస్ హయాం నుంచి కొనసాగుతున్న దందా, ఆన్లైన్లో చూపని రీచ్లోనూ విక్రయాలు. శివన్నగూడెం వెళ్లాల్సిన ఇసుక హైదరాబాద్కు, లారీల జీపీఎస్ను కార్లకు అమర్చి తప్పుదోవ. కొన్ని చోట్ల సన్న ఇసుక పేరిట అదనపు వసూళ్లు. ఈ విధంగా లారీల జీపీఎస్ను కార్లకు అమర్చి తప్పుదోవ పట్టిస్తారు. ఈ విధంగా ఆర్డర్ కాపీలు లేకుండా లారీల లోడింగ్, ఒక్కో లారీలో 50 టన్నులకు పైనే. ఇసుక రీచ్లలో ఇష్టారాజ్యం. ఈ విధంగా లారీకి 50,000 వరకు వసూలు. రీచ్లోని లోడింగ్ కాంట్రాక్టర్లే సూత్రధారులు, లారీలను ఓఆర్ఆర్ చేర్చే బాధ్యత కూడా వారిదే. విజిలెన్స్, ఆర్టీఏ, పోలీస్ కనుసన్నల్లోనే తతంగం. ఇది ఆర్టీఏ పోలీసులలోనే ఈ విధంగా వాళ్ళే ఇసుక దందా నడిపిస్తారు, దొంగతనం. ఈ విధంగా వాళ్ళే ఎక్కువ వసూలు చేసి పైసలు వాళ్ళ దగ్గర లారీకి 50,000 వరకు వసూలు చేసి ఈ విధంగా అక్రమాలకు పాల్పడుతున్నట్టుగా చూసుకోవచ్చు ఇక్కడ ఆర్టీఏ పోలీసులు. పెద్దపల్లి జిల్లాలోని తాడిచెర్ల బ్లాక్ 2 గోపాల్పూర్ ఇసుక రీచ్. సాధారణంగా ఇక్కడ ఎవరైనా లారీ యజమాని ఇసుక నింపుకోవాలంటే వెబ్సైట్లో బుక్ చేసుకొని డబ్బు చెల్లించి ఆర్డర్ కాపీ ఓఆర్డీ తీసుకోవాలి. కానీ ఈ రీచ్లో లోడింగ్ కాంట్రాక్టర్లదే ఇష్టారాజ్యం. ఎలాంటి ఓఆర్డీలు లేకుండానే ప్రతిరోజు రాత్రి 200 లారీల్లో ఇసుక నింపుతారు. ఒక్కో లారీకి 50,000 వరకు తీసుకుంటారు. హైదరాబాద్ సమీపంలోని ఔటర్ రింగ్ రోడ్డుకు చేరేదాకా తమదే బాధ్యత అని భరోసా ఇస్తారు. ఏకకాలంలో బయలుదేరే ఈ వాహనాలు ఉదయం 9 గంటల కల్లా ఔటర్కు చేరుతాయి. భారీ ఓవర్లోడ్తో వెళ్లే లారీలను ఆయా జిల్లాలోని ఆర్టీఏ, మైనింగ్, విజిలెన్స్ పోలీసులు ఇలా ఏ అధికారి కూడా ఆపే ధైర్యం చేయరంటే అక్రమ దందా ఏ తీరులో సాగుతుందో అర్థం చేసుకోవచ్చు. ఒకసారి రాజధానికి చేరుకొని ఇసుక అడ్డాపై లారీని నిలిపాక ఆర్టీఏ అధికారులు తనిఖీలు చేయకపోవడం వారికి బాగా కలిసి వస్తుంది. ఇదంతా ఈ ఒక్కరు రీచ్లో జరుగుతున్నది కాదు. పెద్దపల్లి జిల్లాలోని తాడిచెర్ల బ్లాక్ 1, తాడిచెర్ల బ్లాక్ 2లోని కమ్మపల్లి, ఉటూరు, చెల్లూరుతో పాటు ములుగు జిల్లాలోని బోరే నర్సాపూర్ ఇసుక రీచ్ల్లో ఇలాంటి అక్రమాలు నిత్యకృత్యంగా సాగుతున్నాయి. ఉదాహరణకు ఈ నెల 13వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు టీఎస్ఎండిసి ఆధ్వర్యంలో ఇసుక కొనుగోలు ప్రక్రియ ప్రారంభమైంది. అందులో పెద్దపల్లి జిల్లా తాడిచెర్ల బ్లాక్ 2లోని గోపాల్పూర్ ఇసుక రీచ్లో 33 లారీల్లో నింపాల్సిన 1110 క్యూబిక్ మీటర్ల ఇసుకను ఆన్లైన్లో పెట్టారు. కానీ క్షేత్రస్థాయిలో లోడింగ్కు 100కు పైగా లారీలు బారులు తీరినట్లు అక్కడికి లోడింగ్కు వెళ్లిన ఓ లారీ డ్రైవర్ ఆంధ్రజ్యోతి ప్రతినిధికి ఫోన్ చేసి వివరించారు. ఓఆర్డీలు లేని వాహనాలకు కూడా లోడింగ్ చేస్తున్నారని వాపోయారు. ఇసుకను లోడింగ్ చేసుకోవడానికి గురువారం అర్ధరాత్రి తాను ఇసుక రీచ్కు చేరుకోగా శుక్రవారం సాయంత్రానికి లోడింగ్ పూర్తయిందని తెలిపారు. ఈ విధంగా రోజువారీగా టీఎస్ఎండిసిలో బుకింగ్ చేసే లారీలకు ఇసుక రీచ్ల్లో లోడింగ్ చేసే వాహనాలకు భారీగా వ్యత్యాసం ఉంటుంది. 12 టైర్ల లారీలో 26 టన్నులు, 14 టైర్ల లారీలో 32 టన్నులు, 16 టైర్ల లారీకి 35 టన్నులు మాత్రమే ఇసుక లోడింగ్ చేయాల్సి ఉండగా ఇష్టానుసారం ఒక్కోసారిలో సామర్థ్యానికి మించి 50 టన్నులకు పైగా ఈ విధంగా ఇక్కడ అక్రమాలకు డబ్బులు వసూలు చేసి లారీల ఆన్లైన్లో బుకింగ్ ద్వారా కాకుండా ఇక్కడ డైరెక్ట్ వాళ్ళతో కాంట్రాక్టర్లతోటి కుమ్మక్కై వెళ్ళిన వారికి ముందుగా లోడింగ్ చేసి పంపిస్తున్నారు. ఆన్లైన్లో బుకింగ్ చేసుకొని వెళ్ళిన వారిని ఇక్కడ 24 గంటల వరకు వెయిట్ చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. అక్కడ ఇక్కడ ఉంది ఈ విధంగా ఇసుక కాంట్రాక్టర్లు ఈ విధంగా అక్రమాలకు పాల్పడుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఆర్టీఏ పోలీసులతో కుమ్మక్కై కాంట్రాక్టర్లు ఈ విధంగా ఒక్కొక్క లారీకి 50,000 చొప్పున వసూలు చేస్తూ ఈ విధంగా ఇసుక దందా చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఆర్టీఏ పోలీస్ అధికారులతో కుమ్మక్కై ఆ కాంట్రాక్టర్లు ఈ విధంగా దారుణాన్ని కొడిగడుతున్నట్టు చూసుకోవచ్చు. మాజీ ఐఏఎస్ అధికారి గోపాలకృష్ణ నాయుడు రచించిన లైఫ్ ఆఫ్ ఏ కర్మయోగి పుస్తకావిష్కరణలో సీఎం రేవంత్ రెడ్డి, సిఎస్ అధికారులు తప్పు, అధికారులు తప్పు, ఒక తప్పు చేయమంటే 3 తప్పులు చేద్దామని అధికారులను చూస్తున్నా సమాజానికి ఇది మంచిది కాదు. ఐఏఎస్ అధికారులు మంచి చెడు చెప్పాలి. వారి పనితీరుపై ఏమాత్రం సంతృప్తిగా లేను. ఏసీ గదులకే పరిమితం అవుతున్నారు. ప్రజల వద్దకు వెళ్తేనే సమస్యలు తెలుస్తాయి. మాజీ ఐఏఎస్ పుస్తకావిష్కరణలో సీఎం. విధంగా మాజీ ఐఏఎస్ అధికారి గోపాలకృష్ణ నాయుడు రచించిన లైఫ్ ఆఫ్ ఏ కర్మయోగి పుస్తకావిష్కరణలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొని ఈ విధంగా ఐఏఎస్ ఐపీఎస్ అధికారులను ఉద్దేశించి మాట్లాడిగా చూసుకోవచ్చు. ఒక రాజకీయ నాయకులు ఒక తప్పు చేద్దామంటే 3 తప్పులు చేసి చూపిస్తున్నారు. ఈ విధంగా ఐఏఎస్ ఐపీఎస్ల పనితీరు సరిగా లేదు, మార్చుకోవాలన్నట్టుగా ఈ పుస్తకావిష్కరణలో పాల్గొని సీఎం రేవంత్ రెడ్డి వాళ్ళ పనితీరును ఉద్దేశించి మాట్లాడేట్టుగా చూసుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డి. ప్రభుత్వ అధికారుల వ్యవహార శైలిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. అధికారులు మంచి చెడులపై సలహా చెప్పే విధంగా ఉండాలని, రాజకీయ నేతలు ఇస్తున్న ఆదేశాల్లో తప్పొప్పులను ఎత్తి చూపాలన్నారు. కానీ నేటి అధికారుల్లో ఈ వైఖరి కరువైందని, ఒక తప్పు చేయమంటే 3 తప్పులు చేద్దామని అధికారులను చూస్తున్నామని వ్యాఖ్యానించారు. సమాజానికి ఇది మంచిది కాదన్నారు. ఆదివారం మాజీ ఐఏఎస్ అధికారి గోపాలకృష్ణ నాయుడు రచించిన లైఫ్ ఆఫ్ ఏ కర్మయోగి పుస్తకావిష్కరణ సీఎం రేవంత్ రెడ్డి పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత అధికారుల వ్యవహార శైలి పట్ల ఏమాత్రం సంతోషంగా లేనన్నారు. ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ఏసీ గదుల నుంచి బయటకు రావడం మానేశారని, ఏసీ అనేది జబ్బేమో అనిపిస్తుందన్నారు. అధికారులు ప్రజల వద్దకు వెళ్ళినప్పుడే ప్రజా సమస్యలు అర్థమవుతాయని, ఆఫీసుల్లో కూర్చుంటే ప్రయోజనం ఉండదని వ్యాఖ్యానించారు.
మహబూబ్నగర్ జిల్లా నుంచి ప్రారంభమైన తన రాజకీయ పయనంలో చాలా వరకు ప్రతిపక్షంలోనే ఉన్నానని, అప్పట్లో జిల్లా కలెక్టర్లు మారుమూల ప్రాంతాల్లో పర్యటించి ఆయా గ్రామాల సమస్యలు తెలుసుకొని పరిష్కరించేవారని తెలిపారు. ఇప్పటికీ తాను గ్రామాలకు వెళ్ళినప్పుడు ఎప్పుడో 20 ఏళ్ల క్రితం తమ గ్రామానికి వచ్చిన కలెక్టర్ గురించి అక్కడి ప్రజలు గుర్తు చేస్తుంటారని చెప్పారు. దీన్ని బట్టి నాటి అధికారులు ప్రజలతో ఈ విధంగా ఐఏఎస్ అధికారులకు అసలు ప్రజల్లోకి వెళ్ళడమే మానేసారు, ఏసీ గదుల్లోనే పరిమితమయ్యారు, సంతకాలకే పరిమితమయ్యారు అన్నట్టుగా ఐఏఎస్ ఐపీఎస్ అధికారులను ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిగా చూసుకోవచ్చు. ఈ ప్రజల సమస్యలను తెలుసుకోవడం మానేసారు, ఆఫీసులకే పరిమితమయ్యారు. ఆ విధంగా ఉంటే ప్రజల సమస్యలు ఏ విధంగా తెలుస్తాయి అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా రాజకీయ నాయకులు ఒక తప్పు చేయమంటే మూడు తప్పులు చేసి చూపిద్దాం అన్నట్టుగా తయారయ్యారు. వాళ్ళ పనితీరుపై ఏమాత్రం సంతోషంగా లేను అన్నట్టుగా ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. గద్దర్ అవార్డులకు 10 కోట్లు 2025-26 బడ్జెట్లో ప్రతిపాదన. సమాచార శాఖ, ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్లపై డిప్యూటీ సీఎం భట్టి సమీక్ష. కార్పొరేషన్లపై డిప్యూటీ సీఎం భట్టి డిప్యూటీ సీఎం సమీక్షించారు. ఈ విధంగా కార్పొరేషన్, సమాచార శాఖ, ఫిల్మ్ డెవలప్మెంట్ 2025-26 బడ్జెట్లో ప్రతిపాదన. గద్దర్ అవార్డులకు 10 కోట్లు అంట. ఈ విధంగా భట్టి డిప్యూటీ సీఎం ఈ విధంగా మాట్లాడుతూ హైటెక్ కోర్టు అధునాతన సౌకర్యాలతో నభూతో అనిపించేలా నిర్మాణం కానున్న నూతన హైకోర్టు భవన సముదాయం 2583 కోట్ల వ్యయంతో 100 ఎకరాల్లో 10 బ్లాకులు 36.52 లక్షల చదరపు అడుగుల్లో నిర్మాణం. ఉస్మానియా ఆర్ట్స్ కాలేజీ నమూనాలో ప్రవేశ ద్వారం 8.4 లక్షల చదరపు అడుగుల్లో 6 అంతస్తుల్లో ప్రధాన కోర్టు భవనం. అడ్వకేట్ జనరల్ బ్లాక్ కూడా 6 అంతస్తుల్లోనే 35,530 చదరపు అడుగుల్లో ప్రధాన న్యాయమూర్తి బంగ్లా, 63 మంది జడ్జీల కోసం 2.67 లక్షల చదరపు అడుగుల్లో క్వార్టర్లు, జడ్జీల స్టాఫ్ కోసం 96,506 చదరపు అడుగుల్లో నివాసాల ఏర్పాటు, ఒకేసారి 2,800 కార్లు నిలిపేలా పార్కింగ్ సదుపాయం, పచ్చదనానికి ప్రాధాన్యం, కోర్టు చుట్టూ మొక్కలు. మొత్తంగా 3 డిజైన్లు ఆంధ్రజ్యోతి వద్ద ప్రాథమిక నమూనా. హైకోర్టు నూతన భవన సముదాయం కోసం ప్రతిపాదించిన డిజైన్ విధంగా హైకోర్టును నిర్మించబోతున్నట్టుగా చూడొచ్చు. అధునాతన సౌకర్యాలతో హైకోర్టు భవనాన్ని నూతనంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్మించబోతున్నట్టుగా చేసుకోవచ్చు. ఈ విధంగా 8.4 లక్షల చదరపు అడుగుల్లో 6 అంతస్తుల ప్రధాన కోర్టు భవనం అంట. ఈ విధంగా ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్ నమూనాలో ప్రవేశ ద్వారం, ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్ నమూనాలో ప్రవేశ ద్వారం ఈ విధంగా ఉస్మానియా యూనివర్సిటీకి దగ్గరలోనే నిర్మించబోతున్నట్టు చూసుకోవచ్చు. హైకోర్టు భవన నిర్మాణం ఈ విధంగా హైకోర్టు నూతన భవన సముదాయం అత్యంత విశాలంగా అధునాతన సౌకర్యాలతో చరిత్రలో నిలిచిపోయే విధంగా భవిష్యత్తు తరాలు అబ్బురపడే రీతిలో నిర్మాణం కానుంది. హైకోర్టు భవన నిర్మాణం తాలూకు ప్రాథమిక నమూనా ఇప్పటికే సిద్ధమైంది. దీని ప్రకారం నిర్మాణం సాకారమైతే గనుక నభూతో అనిపించేలా హైకోర్టు భవన సముదాయం కళ్లకు కట్టనుంది. రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్ వ్యవసాయ విశ్వవిద్యాలయానికి చెందిన 100 ఎకరాల్లో హైకోర్టు రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్ వ్యవసాయ విశ్వవిద్యాలయానికి చెందిన 100 ఎకరాల్లో హైకోర్టు భవనాన్ని నిర్మించబోతున్నట్టు చూడొచ్చు. ఈ విధంగా ఒకేసారి 2800 కార్లు నిలిపేలా పార్కింగ్ సదుపాయం, పచ్చదనానికి ప్రాధాన్యం, కోర్టు చుట్టూ మొక్కలు, మొత్తంగా 3 డిజైన్లు ఆంధ్రజ్యోతి వద్ద ప్రాథమిక నమూనా ఉందట్టుగా ఇక్కడ ఆంధ్రజ్యోతి పేపర్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా హైకోర్టు భవనాన్ని నూతనంగా నిర్మించబోతున్నట్టు చూసుకోవచ్చు. అనేక హంగులతోటి ఈ విధంగా ఇక్కడ కనువిందు చేసేలా నిర్మిస్తారంటే చూడాలి. వాహన ఫిట్నెస్ ఇక ఆటోమేటిక్. రవాణా శాఖకు త్వరలో 14 ఆటోమేటిక్ ఫిట్నెస్ సెంటర్లు, జిల్లాలో 10, హైదరాబాద్లో 4 ప్రతిపాదనలు సిద్ధం. ప్రస్తుతం మాన్యువల్గా వాహనాల తనిఖీ పారదర్శకత లేకపోవడంతో యథేచ్ఛగా ఫిట్నెస్ పత్రాల జారీ, ప్రమాదాల బారిన వాహనాలు ఏటీఎస్తో పరిష్కారం. రవాణా శాఖకు 14 ఆటోమేటిక్ ఫిట్నెస్ టెస్టింగ్ సెంటర్లు ఏటీఎస్ రానున్నాయి. ప్రస్తుతం వాహనాలను రవాణా శాఖ అధికారులు మాన్యువల్గా పరిశీలన జరిపి ఫిట్నెస్ ధృవీకరణ పత్రాలను అందజేస్తున్నారు. ఈ విధానంలో పారదర్శకత లేకపోవడం, ఫిట్నెస్ సర్టిఫికేట్లు ఉన్న వాహనాలు కూడా ప్రమాదాల బారిన పడుతున్నట్లు గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. స్పష్టం చేస్తుండడంతో ప్రభుత్వం ఏటీఎఫ్ వైపు మొగ్గు చూపుతుంది. ఏటీఎస్లలో కార్లు మొదలు భారీ వాహనాల వరకు వేగంగా పరీక్షలు నిర్వహించే అవకాశాలుంటాయి. రోజుకు సగటున 40 వాహనాలకు పరీక్షలు నిర్వహించవచ్చు. ఉమ్మడి జిల్లాల్లో 1 చొప్పున 10, హైదరాబాద్లో 4 ఏటీఎస్. విధంగా ఇక వాహన ఫిట్నెస్ ఇక ఆటోమేటిక్ ఏటీఎస్ ద్వారా వాహన ఫిట్నెస్ అనేది ఆటోమేటిక్గా తెలుసుకోవచ్చు. ఈ విధంగా ప్రస్తుత మాన్యువల్గా వాహనాల తనిఖీ పారదర్శకత లేకపోవడం, యథేచ్ఛగా ఫిట్నెస్ పత్రాల జారీ. ఈ విధంగా ఫిట్నెస్ లేకపోయినా ఫిట్నెస్ పత్రాలు జారీ చేస్తుంది మాన్యువల్గా అన్నట్టుగా, దానివల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి అన్నట్టుగా ఇక్కడ భావిస్తున్నారు. ఈ విధంగా ప్రమాదాల బారిన వాహనాలు ఏటీఎస్తో పరిష్కారం అయితే అంటే అది ఫిట్నెస్ సర్టిఫికేట్లు అంత ఈజీగా జారీ కావు. దీని ద్వారా అయితే ఫిట్నెస్ ఉంటేనే ఫిట్నెస్ వస్తాయి అన్నట్టుగా చూసుకోవచ్చు. దీనివల్ల వాహనాలు మరమ్మతులు అవన్నీ చేసుకునే అవకాశం, ఫిట్నెస్ చేసుకోవచ్చు అన్నట్టుగా చూడొచ్చు. రవాణా శాఖకు 14 ఆటోమేటిక్ ఫిట్నెస్ టెస్టింగ్ సెంటర్లు ఏటీఎస్ రానున్నాయి. ప్రస్తుతం వాహనాలను రవాణా శాఖ అధికారులు మాన్యువల్గా పరిశీలన జరిపి ఫిట్నెస్ ధృవీకరణ పత్రాలను అందజేస్తున్నారు. ఈ విధానంలో పారదర్శకత లేకపోవడం, ఫిట్నెస్ సర్టిఫికేట్లు ఉన్న వాహనాలు కూడా ప్రమాదాల బారిన పడుతున్నట్లు గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. ప్రభుత్వం ఏటీఎస్ వైపు మొగ్గు చూపుతుంది. ఈ విధంగా ఇది ప్రస్తుతం మాన్యువల్గా చేస్తున్న దాంట్లో ఫిట్నెస్ లేకపోయినా సర్టిఫికేట్లు ఇస్తుండడంతో ఈ విధంగా ప్రమాదాల బారిన పడుతున్నాయి అన్నట్టుగా ప్రభుత్వం భావిస్తుంది. దాని ద్వారా ఈ విధంగా ఏటీఎస్ విధానాన్ని తీసుకొస్తున్నట్టుగా చూడొచ్చు. మల్టీ లెవెల్ మార్కెటింగ్ పేరుతో 850 కోట్ల మోసం, పెట్టుబడికి 45 రోజుల్లో 22% లాభం అని ప్రచారం. 6,979 మంది నుంచి 1,700 కోట్ల సేకరణ, సగం చెల్లింపు, మిగతా సగం ఎగ్గొట్టిన నిర్వాహకులు. ఫాల్కన్ ఇన్వాయిస్కు చెందిన ఇద్దరి అరెస్టు. మీ పెట్టుబడికి అధిక రాబడి అంటూ మల్టీ లెవెల్ మార్కెటింగ్ మోసానికి పాల్పడి పెట్టుబడిదారులకు 850 కోట్ల మేర ఎగ్గొట్టిన పాల్కస్ ఇన్వాయిస్ డిస్కౌంటింగ్ ప్లాట్ఫామ్కు చెందిన ఇద్దరిని సైబరాబాద్ ఆర్థిక నేర విభాగం ఈఓడబ్ల్యూ పోలీసులు అరెస్టు చేశారు. Capital protection force private limited ఉపాధ్యక్షుడు, Falcon invoice discounting platform business head Pavan Kumar Odela capital protection ఈ విధంగా అధిక వడ్డీ ఇస్తామంటూ జనాల నుంచి డబ్బు తీసుకొని ఈ విధంగా 800 కోట్ల మేర ఎగ్గొట్టి ఇప్పుడు కంపెనీ బోర్డు తిప్పేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా అధిక రాబడి వస్తుంది మల్టీ లెవెల్ మార్కెటింగ్ పేరుతో ఈ విధంగా ప్రజల నుంచి డబ్బు వసూలు చేసి ఈ విధంగా బోర్డు తిప్పేసినట్టు చూసుకోవచ్చు. అధిక వడ్డీతో మీకు ఇస్తాము, తక్కువ కాలంలో ఎక్కువ సంపాదించుకునే అవకాశం ఉంటుందనే పేరుతోటి ఈ విధంగా డబ్బులు వసూలు చేసారు ప్రజల నుంచి. తద్వారా తర్వాత ఇక్కడ కంపెనీ మూసేసి పరారైనట్టుగా చూసుకోవచ్చు. అందులో ఇద్దరిని అరెస్ట్ చేసారంట మన పోలీసులు. తొలి తెలుగు మహిళా నిర్మాత కృష్ణవేణి కన్నుమూత, తొలితరం నటి గాయని స్టూడియో అధినేతగా ముద్ర, మన దేశంతో ఎన్టీఆర్ను వెండితెరకే తెచ్చిన ఖ్యాతి. విధంగా తొలి తెలుగు మహిళా నిర్మాత కృష్ణవేణి కన్నుమూత అంటే తొలితరం నటి గాయని స్టూడియో అధినేతగా ముద్ర, మన దేశంతో ఎన్టీఆర్ను వెండితెరకు తెచ్చిన ఖ్యాతి. ఫస్ట్ మన దేశం సినిమాతో ఎన్టీఆర్ను వెండితెరకు తెచ్చిన ఖ్యాతి ఈమెకే దక్కిందంట. ఈమె ప్రముఖ నిర్మాత, తొలి తెలుగు మహిళా నిర్మాత కృష్ణవేణి కన్నుమూసినట్టుగా చూడొచ్చు. కిటకిటలాడుతున్న ముషీరాబాద్ చేపల మార్కెట్, బాబాయ్ చికెన్ కొయ్యబోయ్ మటన్. బర్డ్ ఫ్లూ నేపథ్యంలో వెలవెలబోయిన చికెన్ షాపులు, గ్రేటర్లో గతంతో పోలిస్తే సగానికి తగ్గిన అమ్మకాలు. ఆదివారం కిటకిటలాడిన మటన్ షాపులు, ఫిష్ మార్కెట్లు 100 నుంచి 150 మేర ధర పెంచి అమ్ముతున్న నిర్వాహకులు. ముషీరాబాద్ చేపల మార్కెట్లో ఆదివారం రెట్టింపు అమ్మకాలు, మార్కెట్కు భారీగా రొయ్యలు, మధ్యాహ్నానికే సరుకు కథం. ఈ విధంగా బర్డ్ ఫ్లూ చికెన్ నేపథ్యంలో బర్డ్ ఫ్లూ అనే బారిన పడి కోళ్ళు మృతి చెందుతున్న సందర్భంగా ఈ విధంగా తింటే రోగాలు వస్తాయనే భయంతో ఈ విధంగా మటన్ చికెన్ షాపులు వెలవెలబోయిన ఈ విధంగా దాని ద్వారా ఈ విధంగా మటన్ చికెన్ చేపల వైపు జనం మళ్ళినట్టుగా చూసుకోవచ్చు. ఇక మటన్కు అదేవిధంగా చేపల మార్కెట్లో కిటకిటలాడినట్టుగా చూసుకోవచ్చు. అధిక ధర వసూలు పెంచి ధర పెంచి అమ్ముకున్నట్టుగా చూసుకోవచ్చు సరుకును. సండే వచ్చేసింది, మరి ప్రతి వారం మాదిరిగానే చికెన్ తిందామా ఏమో, కోళ్లకు బర్డ్ ఫ్లూ అంటున్నారు. చికెన్ తింటే ఏమవుతుందో ఏమో, ముక్కలేనిదే ముద్ద దిగదు, ఏం చేయాలి తప్పదు. పిరమైనా సరే మటనో చేపలో కొనుక్కొని రావాలి. ఇప్పుడు మాంసాహార ప్రియుల నాడి ఇదే. ఆదివారం పొద్దంతా గ్రేటర్ హైదరాబాద్లో మునిపెన్నడూ లేని విధంగా చికెన్ సెంటర్లు వెలవెలబోయాయి. మటన్ షాపులు, చేపల మార్కెట్లు కిటకిటలాడాయి. కిలో చికెన్ తెచ్చి వండుకొని రెండు పూటలా ఇష్టంగా తినే సామాన్య విధంగా చికెన్ తినే వాళ్ళంతా ఇక్కడ చికెన్ మానేసి ఈ విధంగా బర్డ్ ఫ్లూ కారణంగా చికెన్ సెంటర్లు చికెన్ వెళ్ళడం మానేసి ఈ విధంగా మటన్ చికెన్ చేపలకు ఎక్కువ మొగ్గు చూపినట్టుగా చూడవచ్చు. నిన్న సండే కావడంతో ఈ విధంగా మనం ఇక్కడ చూడవచ్చు పరిస్థితి. అమెరికా అండ లేకుంటే ఉక్రెయిన్ మనుగడ కష్టమే, ఆ దేశ అధ్యక్షుడు జెలెన్స్కీ వ్యాఖ్య. ఉక్రెయిన్పై రష్యా దండయాత్రకు మరో వారం రోజుల్లో 3 ఏళ్లు పూర్తి. 18% భూభాగం కోల్పోయిన ఉక్రెయిన్ రష్యా భూభాగంలో కొంతమేర ఆక్రమణ. అమెరికా, యూరప్ దేశాల మద్దతుతో 3 ఏళ్లుగా రష్యా సేనలకు ముప్పు తిప్పలు. ట్రంప్ అధ్యక్షుడయ్యాక మారిన పరిస్థితి. సాయం అందించాలంటే ఉక్రెయిన్లోని సగం ఖనిజ నిక్షేపాలు రాసివ్వాలని షరతు. ట్రంప్పై ఆశలు పెట్టుకోలేమన్న జెలెన్స్కీ.
ఆర్మీ ఆఫ్ యూరప్ ఏర్పాటుకు పిలుపు. అమెరికా అండ లేకపోతే రష్యా దాడులను ఎదుర్కొని ఉక్రెయిన్ మనుగడ సాగించే అవకాశాలు చాలా తక్కువ. బహుశా అది చాలా చాలా కష్టం. పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలా తమ దేశం మీద దండయాత్రకు దిగిన అంత పెద్ద రష్యాను మూడేళ్లుగా నిలువరించి వీరోచిత పోరాటం చేస్తున్న ఉక్రెయిన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీ తాజాగా చేసిన వ్యాఖ్యలు ఇవి. అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి అధికార పగ్గాలు అందుకున్న ట్రంప్ పుతిన్కు ఫోన్ చేసి గంటన్నర సేపు మాట్లాడిన తర్వాత చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో ఆయన స్వరంలో కనిపించిన నిర్వేదం ఇది. ఉక్రెయిన్పై రష్యా యుద్ధం ప్రకటించి వచ్చే విధంగా 3 సంవత్సరాలు కావస్తుండడంతో అమెరికా సపోర్ట్ లేకపోతే మేము రష్యాతోటి యుద్ధం కొనసాగించడం చాలా కష్టం అన్నట్టుగా ఇక్కడ ట్రంప్ తోటి గంటసేపు ఫోన్లో మాట్లాడిన తర్వాత ఈయన మీడియాతో మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు మన ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ. అమెరికా సపోర్ట్ లేకపోతే నేను రష్యాతోటి యుద్ధం చేయడం కష్టమే అన్నట్టుగా ఆయన మీడియా సమావేశంలో మాట్లాడినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇప్పటికీ 3 ఏళ్ళు పూర్తయింది. మరో వారం రోజులు వస్తే 3 ఏళ్ళు పూర్తయింది రష్యాతోటి యుద్ధం కొనసాగించి. 18% భూభాగం కోల్పోయిన ఉక్రెయిన్, రష్యా భూభాగంలో కొంతమేర ఆక్రమణ. అమెరికా, యూరప్ దేశాల మద్దతుతో 3 ఏళ్లుగా రష్యా సేనలకు ముప్పు తిప్పలు. ఈ విధంగా అమెరికా మద్దతు దేశాలతోటి రష్యా దేశానికి ముప్పు తిప్పలు పెట్టినా అన్నట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. కానీ సాయం అందించాలంటే యుక్రెయిన్లోని సగం ఖనిజ నిక్షేపాలు రష్యా ఇవ్వాలని షరతు. ఈ విధంగా ట్రంప్ మామూలుగా షరతు పెట్టలేదు. ఈ విధంగా ఖనిజ సంపద సగం ఖనిజ నిక్షేపాలు రాసి ఇవ్వాలంటే అప్పుడే మా మద్దతు ఇస్తామన్నట్టుగా ట్రంప్ తెలియజేసినట్టు చూడవచ్చు. దీనిపై ట్రంప్పై ఆశలు పెట్టుకోలేమన్న జెలెన్స్కీ, అంటే సగం ఖనిజ నిక్షేపాలు రాసి ఇవ్వలేని పరిస్థితి, ట్రంప్పై విశ్వాసం పెట్టుకోలేం, ఆశలు పెట్టుకోలేమన్న జెలెన్స్కీ. ఆర్మీ ఆఫ్ యూరప్ ఏర్పాటుకు పిలుపు. ఇక ఆర్మీ ఆఫ్ యూరప్ ఏర్పాటుకు పిలుపునిచ్చినట్టు ఆయన ఆప్షన్ వెతుక్కుంటున్నట్టు చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ యుద్ధం కొనసాగించే కష్టం కొనసాగించాలంటే చాలా కష్టం అనుకున్నట్టుగా చెప్పుకొస్తారు ఈయన జెలెన్స్కీ. అమెరికా యుద్ధ విమానంలో భారతీయ అక్రమ వలసదారులు మళ్లీ సంకెళ్లతోనే తీరు మార్చుకొని అమెరికా మలి విడతలోనూ 228 మంది భారతీయులకు సంకెళ్లు వేసి వెనక్కి పంపిన అగ్రరాజ్యం. తలపాగా కట్టుకోవడానికి అనుమతించలేదన్న సిక్కు వలసదారులు తీవ్రంగా ఖండించిన శిరోమణి గురుద్వారా ప్రబంధక్ కమిటీ. భారత్లో ఓటింగ్ పెంపునకు కేటాయించిన 182 కోట్ల రద్దు డోజ్. సరైన పత్రాలు లేకుండా అక్రమంగా అమెరికాకు వెళ్లిన 228 మంది భారతీయులను తాజాగా ఆ దేశం వెనక్కి పంపింది. శని ఆదివారాల్లో 2 విడతలుగా అమెరికా సైనిక విమానాల్లో వీరిని భారత్కు తీసుకొచ్చారు. పంజాబ్లోని అమృత్సర్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఆ విమానాలు ల్యాండ్ అయ్యాయి. తమ చేతులను సంకెళ్లు వేసి కాళ్లను గొలుసులతో బంధించి తీసుకువచ్చారని భారతీయ వలసదారులు వాపోయారు. విమానంలో ప్రయాణ సమయమంతా తమకు ఇలాగే ఉంచారని, అమృత్సర్లో విమానం దిగిన తర్వాతనే సంకెళ్లు గొలుసులు తొలగించారని చెప్పారు. తొలి విడతలో అమెరికా వెనక్కి పంపిన విధంగా తొలి విడతలో అమెరికా వెనక్కి పంపారు. విధంగా రెండో విడతలో కూడా ఈ విధంగా అమెరికా యుద్ధ విమానంలో భారత అక్రమ వలసదారులు ఇక్కడ సరైన పత్రాలు లేకుండా అక్రమంగా అమెరికాకు వెళ్లిన 228 మంది భారతీయులను తాజాగా ఆ దేశం వెనక్కి పంపింది. ఈ విధంగా సిక్కులను వాళ్ళు తలపా కూడా కట్టుకొని ఇవ్వలేదు. అదేవిధంగా చేతులకు సంకెళ్ళు, కాళ్లకు సంకెళ్ళు వేసి ఈ విధంగా బంధించి నేరస్తులను తీసుకొచ్చినట్టుగా తీసుకొచ్చింది అమెరికా. మరోసారి 228 మందిని అక్రమ వలసదారులుగా ఉంటున్న భారతీయులను తిరిగి వెనక్కి పంపించినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ ట్రంప్ అధ్యక్షుడైనాక ఈ విధంగా అక్రమ వలసదారులను తమ తమ దేశాలకు పంపిస్తున్నట్టు చూసుకోవచ్చు అమెరికా అగ్రరాజ్యం. ఐఐఎఫ్ఎల్ ఫైనాన్స్ కల మీది గోల్డ్ లోన్, మాది తక్కువ వడ్డీ రేట్లు, 0 పాయింట్ నియమాలు మరియు షరతులు వర్తిస్తాయి. ఇక్కడ ఐఐఎఫ్ఎల్ గోల్డ్ లోన్ అని ఇక్కడ యాడ్ ఇచ్చినట్టుగా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.